రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ఆదివాసీలు ఇందిరా పార్క్లో ధర్నా ఇస్తున్నారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు ఏంటని వాళ్ళతో మాట్లాడదాం. మనతో పాటు కొంతమంది ఆదివాసీ సంఘం నేతలు ఉన్నారు. సార్, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి? చాలా పెద్ద ఎత్తున వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు మొత్తం?
మేము ఏజెన్సీ 10 జిల్లాల నుంచి వచ్చామండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఏజెన్సీ ప్రాంతం అనేది దాదాపుగా 18,640 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. 72 మండలాలు దాంట్లో ఉన్నాయి. ఈ మండలాలన్నింటిలో కూడా పీసా చట్టం ప్రకారంగా పరిపాలన అంతా అక్కడున్న పీసా కమిటీలే చేయాలి. సో అట్లాంటి చట్టాన్ని అమలు చేయట్లా. అట్లానే 1 of 70 చట్టం ప్రకారంగా ఆదివాసుల భూములు ఇతరులు అన్యాక్రాంతం అయిపోయినాయి, వాటిని తిరిగి ఇవ్వాలనేటువంటిది డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది, ఇవ్వట్లా. 2006లో వచ్చినటువంటి అటవీ హక్కుల చట్టం ప్రకారంగా అటవీ వాళ్ళు సాగు చేసుకుంటున్న అటవీ భూములకి పట్టాలు ఇవ్వాలి. గత ప్రభుత్వం కొంత ఇచ్చింది, వీళ్ళు అప్పుడు మేము వస్తే ఒక నెల రోజుల్లో ఇస్తామన్నారు, వచ్చి 13 నెలలు అయింది, ఇవ్వాల.
అంటే రేవంత్ రెడ్డి మీకు ఏమేమి ప్రామిస్ చేశాడు ఎలక్షన్ సంబంధించి? రేవంత్ రెడ్డి చేసిన ప్రామిస్ ఎంతవరకు ఇప్పటి వరకు మీకు వచ్చాయి?
రాష్ట్రం మొత్తానికి ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు మొత్తం గిరిజన ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తామని, మొత్తం ఆరోగ్య వ్యవస్థలు పెంచుతామని, మొత్తం ఇప్పటికి మాట్లాడుతున్నారు కదా సప్లాన్ని హెచ్చిస్తాం, సప్లాన్ చట్టాన్ని ఇచ్చేస్తామని. సప్లాన్ చట్టం ఎప్పుడో టీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసేసింది. అప్పుడు వీళ్ళు కూడా ఉన్నారు సభలో. రద్దు చేసిన చట్టాన్ని గురించి వాగ్దానాలు చేస్తున్నారు. అట్లుంది. అంటే గిరిజనుల పట్ల, వాళ్ళ చట్టాల పట్ల ఈ ప్రభుత్వానికి అధ్యయనం లేదు, ఆసక్తి లేదు. వాళ్ళ ఓట్లు గెలుపు తప్ప, వాళ్ళ నుంచి గెలుచుకోవడం తప్ప. ఇప్పుడు 12 మంది ఎస్టీ ఎమ్మెల్యేల్లో 9 మంది కాంగ్రెస్ వాళ్లే. కానీ ఏం ఉపయోగం? గిరిజనుల సమస్యలు ఏమీ పట్టించుకోకుండా పదవులు వెలగబెడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున కాంగ్రెస్కే చెల్లింది. ఇది చాలా అన్యాయం. అంచేత తక్షణమే ప్రభుత్వం రేపు వచ్చే బడ్జెట్లో మా జనాభా ప్రాతిపదిక ఇచ్చేటువంటి సప్లైన్తో సహా మొత్తం బడ్జెట్ కేటాయింపులు పెంచాలి. ఐటీడీఏలని ఈగలు తోలుకుంటా ఉన్నాయి, డబ్బులు లేవు, అక్కడ స్టాఫ్ లేరు, ఆ ట్రైకార్లు రుణాలు లేవు. మరి ఎట్లా గిరిజనులు బ్రతకాల? వాళ్ళు మామూలుగా తునికాకు లాంటి, తేనె లాంటి ఈ సేకరించే అటవీ ఉత్పత్తులు ఏవైతున్నాయో వాటిని కొనాల్సినటువంటి జీసీసీని కుంగదీశారు. జీసీసీని మొత్తం మూసేశారు. జీసీసీ కొనట్ల. సంతల్లో చాలా చౌకగా ప్రైవేట్ వ్యాపారులు కొనుక్కుపోతున్నారు. దాన్నంతా అరికట్టాల్సిన యంత్రాంగం ఏమీ మాట్లాడడం లేదు. ఇప్పుడు తునికాకు సేకరణ చేస్తారా లేదా చెప్పట్లేదు. దాదాపుగా 600 కోట్ల బకాయిలు 2016 నుంచి ఉండేటువంటి తునికాకు బోనస్ డబ్బులు ఇవ్వలేదు. సో ఈ రకంగా వాళ్ళ యొక్క బాధల్లోనూ పంచుకోలేదు, వాళ్ళకున్న చట్టాలను అమలు చేయలేదు, వాళ్ళ కేటాయింపులను తగ్గిస్తూ ఉన్నారు. ఈ మరి రాజకీయ నాయకత్వం ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు?
ఎంతవరకు ఉంటుంది గిరిజనకు సంబంధించి? ఎంతవరకు జనాభా ఏ శాతం ఉంది రాష్ట్రం మొత్తం మీద? పోనీ ఇంకొకటి ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో ఇంతవరకు 6 గ్యారంటీలకు సంబంధించి ఒక్క గ్యారంటీనా మీ వరకు ఏమైనా వచ్చిందా?
మొత్తం జనాభా బస్సులు ఒకటే వచ్చినాయి, బస్సులు లేవు. ఏజెన్సీలు బస్సులు తక్కువ కదా, అది కూడా మాకు ఉపయోగం లేనిది అది.
సో అది కూడా మీకు
కరెంటు అరకొర అది అన్ని మండలాల్లో అమల్లో లేదు. సో అట్లా చూస్తే 6 గ్యారంటీలో మాకు వచ్చినవి ఏమి లేవు, మాకు ఉపయోగపడే ఏం లేవు. మా కోసం ఇచ్చిన గ్యారంటీ నినాదాలు కూడా వాళ్ళు చేయట్లేదు అనేదే ఇప్పుడు మా డిమాండ్. అవి చేయాలి.
ఏం చెప్తారు మరి రేవంత్ రెడ్డి?
సో రేవంత్ రెడ్డి గారికి మా వినమ్రంగా చేసేది ఏంటంటే, ఉన్న యంత్రాంగాన్ని పనిచేయించండి, యంత్రాంగాన్ని నింపండి, పోస్టులు నింపండి. జీవో నెంబర్ 3 రద్దు అయిపోయింది, సుప్రీంకోర్టు రద్దు చేసింది. దాని మీద గత ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసింది. వీళ్ళ రోజున దాన్ని తీసుకొస్తామన్నారు, ఇప్పటిదాకా తీసుకురాలి. దాన్ని పునరుద్ధరించాలా, సప్లాన్ చట్టాన్ని పునరుద్ధరించాలా, మా జనాభా ప్రాతిపదికన మాకు హక్కుగా రావాల్సినటువంటి డబ్బుల్ని బడ్జెట్లో మాకు కేటాయించాలా. సో ఆ రకంగా గిరిజనాభివృద్ధి దృష్టి పెట్టమని చెప్పేసి వారిని విజ్ఞప్తి చేస్తారు.
ఎందుకు మరి 12 మంది ఎస్టీ ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్తున్నారు, దాంట్లో 9 మంది అధికార పార్టీ. మా కలిసారా వాళ్ళు ఏమన్నా? వాళ్ళు మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసారా వాళ్ళతో? మీ గతంలో మంత్రిగా చేసిన సీతక్క కూడా ఉన్నారు, ఇప్పుడు మంత్రిగా చేస్తున్నారు సీతక్క కూడా.
సీతక్క గారిని 3 సార్లు కలిసాం.
ఏమన్నారు మరి?
ఇదిగొచ్చేసేద్దాం అదిగొచ్చేసేద్దాం అంటున్నారు, కానీ ఏం చేయరు. పోడు భూములకు పట్టాలు, వలస ఆదివాసి కుల సర్టిఫికెట్లు మన వాళ్ళే కదా, మనం ఇచ్చేద్దాం అన్నారు.
అంతే మాటలకే.
అంతే అంతే, అక్కడి వరకే ఆ మాట చెప్పిన రోజునే. ఆ తర్వాత మళ్ళీ దాని సంగతే లేదు.